Naa Anveshana అన్న వీడియోలు చేస్తున్నా సరే అందులో ఏంటో మేజర్ తప్పు ఏంటో తెలుసా? చెప్పేది కరెక్ట్ అయినా సరే చెప్పే విధానం రాంగ్ గా చెప్పేస్తున్నాడు. సిగ్గు తెచ్చుకుని ఆపేయండి. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి ఎక్కడ చూసినా సరే ఈ మధ్యన betting apps betting apps betting apps అనే వినిపిస్తుంది. మామూలుగా ట్రెండ్ అవట్లేదు ఈ బెట్టింగ్ టాపిక్ మాత్రం. ఇది మెయిన్ గా ట్రెండ్ అవడానికి వన్ ఆఫ్ the reason మన Naa Anveshana అన్న కూడా. Naa Anveshana అన్న నార్మల్ గా మాట్లాడుతుంది కరెక్ట్ అయినా సరే కొన్ని కొన్ని మిస్టేక్స్ వల్ల ఈ టాపిక్ ఎక్కడికో డైవర్ట్ అవుతుంది. దాని గురించి కూడా మనం ఈ వీడియోలో మాట్లాడదాం. ఈ మ్యాటర్ గురించి చాలా మంది వీడియోస్ చేస్తున్నప్పుడు మన ఫాలోవర్స్ కూడా చాలా మంది అడిగారు ఈ బెట్టింగ్ యాప్స్ గురించి మీరు కూడా వీడియోస్ చేయండి, మీ సబ్స్క్రైబర్స్ కూడా మీరు కొద్దిగా అవేర్నెస్ క్రియేట్ చేయండి అని చెప్పి నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను. బట్ ఈ మధ్య కాలంలోని ఇంకా ఎలాగా బెట్టింగ్ యాప్స్ మా దాకా అప్రోచ్ అవుతున్నారు అనేది మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఈ రోజు దాకా ఒక్క బెట్టింగ్ ప్రమోషన్ కూడా ప్రమోట్ చేయకుండా ఉండి ఈ మాట మీతో చెప్తున్నాను. అలాంటి యాప్స్ వల్ల మనోళ్ళు ఏమైనా బాధపడతారు, నష్టపోతారని చెప్పి ఆ యాప్స్ జోలికి కూడా వెళ్ళలేదు ఇప్పుడు దాకా. అక్కడ మనకున్న ప్రాబ్లమ్ సీట్లకి ఒకడు వచ్చేసి రెండు మూడు లక్షలు ఇస్తానంటే కక్కుర్తికి వెళ్ళిపోతాం. కానీ ఆ లక్షలు కూడా కక్కుర్తి పడకుండా నా స్టాండ్ మీద నేనున్నాను, బెట్టింగ్ యాప్స్ అనేది ప్రమోట్ చేయకూడదు అని చెప్పి ఆ విషయంలో మాత్రం చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు. వేరే క్రియేటర్స్ కూడా ఎవరైతే ఆ డబ్బు కక్కుర్తి పడకుండా బెట్టింగ్ యాప్ చేయలేదో వాళ్ళకి కూడా నిజంగా thank you so much. So Naa Anveshana అన్న మళ్ళీ మళ్ళీ బెట్టింగ్ యాప్స్ టాపిక్ ని ట్రెండింగ్ లోకి తెస్తూనే ఉంటాడు. ఈ మధ్యన ఈ పెద్ద పెద్ద తిమింగలాల గురించి మాట్లాడి వాళ్ళ మీద కూడా కేసెస్ రిజిస్టర్ అయ్యాయి. వాళ్ళకి నమ్మి అంతమంది సబ్స్క్రైబ్ చేసిన తర్వాత ఇలాంటి చెత్త చెత్త యాప్లని మళ్ళీ వచ్చి అంటారు ఆ యాప్ ని ప్రమోట్ చేస్తున్నట్టు చేసి మధ్యలో ఆడొద్దు ఆడొద్దు అని చెప్తున్నాం కదా ఎందుకు ఆడుతున్నారు అని అంటున్నారు. అదేంటది, ఆల్రెడీ మీరు ఒక యాప్ ప్రమోట్ చేసి మీ డబ్బా చూపించిన తర్వాత అందులో ఆడొద్దు ఆడొద్దు అంటే ఎవడది పట్టించుకోడు, ఏదో గుంపులో గోవిందులాగా వెళ్ళిపోద్ది అది. ఇప్పుడు వాళ్ళ మీద కేసెస్ రిజిస్టర్ అయ్యాయి. బట్ ఎంత మాట్లాడుతూ ఎంత ఎక్స్పోజ్ చేసి ఆ బెట్టింగ్ యాప్స్ ని ఆపడానికి ఫైట్ చేస్తున్నా సరే Naa Anveshana అన్న చేసిన తప్పుల వల్ల ఈ బెట్టింగ్ యాప్స్ ని కవర్ చేసి టాపిక్ ని డైవర్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారు అందరూ. అదేంటంటే Naa Anveshana ఇప్పుడు నార్మల్ గా అక్కడ ఎలాగ స్కామ్స్ జరుగుతాయి, ఎలాగ డబ్బులు వస్తాయి, ఎంత డబ్బులు వస్తాయి ఏంటి అనేది మనందరికీ చెప్తున్నారు, ఎక్స్పోజ్ చేస్తున్నారు. దానివల్ల జనాల్లో కూడా అవేర్నెస్ క్రియేట్ అవుతుంది. ఇదివరకు ఏంటంటే చెప్పడంలోనే మిగిలిపోయేది, ఒక వన్ టూ మంత్స్ ఆపేసి మళ్ళీ థర్డ్ మంత్ లో స్టార్ట్ చేసేవారు బెట్టింగ్ యాప్స్. బట్ ఇప్పుడు ఏంటంటే కంప్లీట్ సీరియస్ గా వచ్చి వాళ్ళ మీద కేసెస్ రిజిస్టర్ చేసి వాళ్ళని బొక్కలో వేసేస్తున్నారు. అవతల ఆ బెట్టింగ్ యాప్స్ చేసేటోళ్ళు ఎవరైతే క్రియేటర్స్ ఉన్నారో వాళ్ళకి వన్ పర్సెంట్ కూడా రిగ్రెట్ లేదు అది చేసినందుకు. ఎందుకంటే అందులో కోట్లు కోట్లు వచ్చాయి కదా, మనం ఇలా ప్రమోట్ చేసాం, మన వల్ల ఎంతమంది నష్టపోయారు, మనకు నమ్ముకున్న మన సబ్స్క్రైబర్స్ ఎంత నష్టపోవడం వల్ల మనకి ఎంత డబ్బులు ఇస్తున్నారు అని చెప్పి అది ఆలోచించట్లేదు. ఈడేంట్రా మా వెనకతలు తగిలాడు, వీళ్ళేంట్రా మా మీద పడ్డారు, మా మటుకు మేము ఏదో మంచిగా డబ్బులు సంపాదిస్తుంటే అని ఆలోచిస్తున్నారు. కానీ అది ప్రమోట్ చేసినందుకు వాళ్ళ వల్ల నష్టపోయినందుకు రిగ్రెట్ అయితే ఫీల్ అవ్వట్లేదు. Naa Anveshana అన్న వీడియోలు చేస్తున్నా సరే అందులో ఏంటో మేజర్ తప్పు ఏంటో తెలుసా, చెప్పేది కరెక్ట్ అయినా సరే చెప్పే విధానం రాంగ్ గా చెప్పేస్తున్నాడు. ఏది పర్సనల్ అబ్యూస్ గానీ, ఫ్యామిలీ మీద గానీ, లేకపోతే ఇలాగ బూతులు తిట్టడం గానీ చేయడం వల్ల ఈ పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైతే బెట్టింగ్ యాప్ చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ ఏంటి ఈ బెట్టింగ్ యాప్స్ టాపిక్ ని డైవర్ట్ చేసి Naa Anveshana పర్సనల్ గా ఇలాగ అనేసాడు, Naa Anveshana పర్సనల్ గా ఇలాగ ఉందని చెప్పేసి ఈ టాపిక్ ని డైవర్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. సో అదొకటే పెద్ద మిస్టేక్. నార్మల్ వర్డ్స్ లో నీకు చెప్పుంటే వాళ్ళకి మాట్లాడే ఛాన్స్ ఉండేది కాదు. పర్సనల్ అటాక్ చేయడం వల్ల, పర్సనల్ గా వాళ్ళ మదర్ ఫాదర్ వీళ్ళ మీద మాట్లాడడం వల్ల, బూతులు మాట్లాడడం వల్ల వాళ్ళు చేసిన మిస్టేక్ కి రిగ్రెట్ ఫీల్ అవ్వకుండా బెట్టింగ్ యాప్ గురించి డైవర్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. మనం అంత పెద్ద యూట్యూబర్స్ కాదు, ఏమి కాదు, మేమేవో చిన్న చిన్న నార్మల్ గా చేసుకునేటోళ్ళం. వాళ్ళు ఆలోచించింది ఇంకా మనం మాట్లాడితే ఏమవుద్దులే అని చెప్పేసి మాకు కొన్ని విషయాల్లో మేము వెనకాడిపోతున్నాం. స్ట్రిక్ట్ యాక్షన్ వాళ్ళ మీద ఉండాలి. ఎందుకనంటే వాళ్ళని కాగా ఇంకా వాళ్ళ జన్మలోనే ఈ బెట్టింగ్ యాప్స్ జోలికి వెళ్లకుండా పోలీసులు ఏదో ఒకటి చేయాలి వాళ్ళకి. లేకపోతే మళ్ళీ నాలుగైదు నెలల తర్వాత అంతా చల్లబడిపోయాక మళ్ళీ డబ్బులు ఇచ్చారని చెప్పి చేసేస్తారు. మళ్ళీ కెమెరా ముందుకు వచ్చేసి సారీ అండి, నాకు తెలియకుండా చేశానండి, ఇదండి అదండి అని చెప్పి నటించేస్తారు. అంటే మాకు వచ్చే ఆ కొద్దిగా వ్యూస్ ఆ రీచ్ కే లక్షలు ఆఫర్ చేస్తున్నప్పుడు వాళ్ళు పెట్టే ప్రతి వీడియో మిలియన్స్ లోకే వెళ్తాయి. డైరెక్ట్ లక్షలు కోట్లు తీసుకొని ఫుల్ గా ఎంజాయ్ చేస్తారు వాళ్ళు. అండ్ చాలా మంది మా దగ్గరకు వచ్చి అడుగుతారు, మొన్న మొన్నే యూట్యూబ్ స్టార్ట్ చేశారు, ఇంత డబ్బులు వచ్చేసాయి, ఇల్లు కొనేశారు, కారు కొనేశారు, అది కొనేశారు, ఇది కొనేశారు అని అంటారు. ఇలాంటి ఇలాంటి చెత్త చెత్త యాప్లు ప్రమోట్ చేస్తేనే అవుద్ది. ఎందుకు తెలుసా? ఎవరైతే బెట్టింగ్ యాప్స్ గానీ ఏదో జ్యోతిషం యాడ్లని ఇవన్నీ చేస్తుంటారు కదా, ఇలాంటి స్కామ్ యాప్లు చేస్తేనే అంత డబ్బులు వస్తాయి, అంత డబ్బులు వచ్చేసి అవన్నీ కట్టుకుంటారు. మేము అవి ఏమి చేయలేదు కాబట్టి ఇప్పటికీ ఈఎంఐలు కట్టుకుంటున్నాం, లోన్లు కట్టుకుంటున్నాం, అప్పులు తీర్చుకుంటున్నాం. వాళ్ళకి రావడానికి రీజన్ ప్రతి వీడియోలోని బెట్టింగ్ యాప్ గానీ జ్యోతిష్యం యాడ్ గానీ చేస్తే మాకు కూడా ఆ డబ్బులే వస్తాయి. మేము కూడా ఏదో ఒకటి ఇల్లు కట్టుకోవడం ఏదో ఒకటి చేసుకోవచ్చు. బట్ మేము అవి ఏమి చేయకుండా ఉన్నందుకు మేము ఇప్పటికీ ఈఎంఐలు లోన్లు కట్టుకుంటున్నాం. వాళ్ళు ఏంటంటే ఈఎంఐ గోల్ ఏం లేకుండా ఇల్లులు కార్లు కొనేసుకుంటున్నారు. ఎందుకు? కోట్లు వస్తే ఎవరేం చేస్తారు? ఇంకా అదే ఆశ మీద కంటిన్యూస్ గా వారానికి రెండు వీడియోలు, వారానికి రెండు వీడియోలు, వారానికి రెండు వీడియోలు పెట్టేవారు. ఇంతకు ముందు ఏంటంటే వీక్ కి ఒక రెండు మూడు బెట్టింగ్ ప్రమోషన్లు వచ్చేవి మాకు. సరే అని చెప్పేసి మేము వాటికి రెస్పాండ్ అయ్యే వాళ్ళం కాదు. బట్ ఇప్పుడు ఏంటంటే ట్రెండింగ్ లోకి వచ్చిన తర్వాత అందరు క్రియేటర్స్ ఆగిపోయారు కదా ఆ బెట్టింగ్ యాప్లు చేయడం. ఇప్పుడు ఏంటంటే డేకి టూ త్రీ ప్రమోషన్లు వస్తున్నాయి రోజుకి. ఆ విన్ను, ఈ విన్ను, ఈ స్పిన్, ఆ స్పిన్ అనుకుని ఏదేదో వస్తున్నాయి. మళ్ళీ ఆఫర్ చేసేవి కూడా ఏం తక్కువ కాదు, లక్షలే. ఒక మెయిల్ బ్లాక్ చేస్తే ఇంకో మెయిల్ నుంచి, ఇంకో మెయిల్ బ్లాక్ చేస్తే ఇంకో మెయిల్ నుంచి, అలా మెసేజ్లు చేస్తూనే ఉన్నారు, మెయిల్స్ పెడుతూనే ఉన్నారు. అప్పుడు రెండు మూడు లక్షలు ఆఫర్ చేసిన వాళ్ళు ఇప్పుడు పది లక్షలు ఆఫర్ చేస్తున్నారు. అసలు చెప్పాలంటే కొన్ని కొన్ని సార్లు మనీ టైట్ ఉన్నప్పుడు ఎన్ని లక్షలు చూస్తేనే మేము ఆ బెట్టింగ్ యాప్ టెంప్ట్ అవ్వలేకపోతున్నాం. ఎందుకురా బాబు, దానివల్ల ఎవడైనా ఎఫెక్ట్ అయితే ఆ డబ్బులతో మనం ఏం చేసుకుంటాం? ఆ పది లక్షలు ఇరవై లక్షలకి టెంప్ట్ అవ్వట్లేదు ఆ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయడానికి. ఎందుకనంటే ఈ బెట్టింగ్ యాప్స్ అనేది చాలా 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 ఎఫెక్ట్ చేస్తది, ప్రాణాలు పోతున్నాయి, చాలా సఫర్ అవుతున్నారు, అప్పుల పాలు అయిపోతున్నారు. అది వద్దు మనకి. ఇప్పుడు చాలా మంది వచ్చేసి మీకు ఈ సమస్య ఉందా, ఆ సమస్య ఉందా, అతని దగ్గరికి వెళ్ళండి, ఇతని దగ్గరికి వెళ్ళండి అని చెప్పి నంబర్ ఇస్తున్నారు. వాళ్ళేంటి ఫోన్ చేసేసి ఇరవై వేలు కొట్టండి, తర్వాత అపాయింట్మెంట్ బుక్ చేయండి, ఇది అది అని చెప్పి స్కామ్లు చేసేస్తున్నారు. అంతా బాగుంటే అవన్నీ ఎందుకు చెప్పించుకోవడం, మన పని మనం చేసుకొని హార్డ్ వర్క్ చేసుకొని మన పని మనం చేసుకుంటే బెస్ట్ కదా. ఆ ప్రమోషన్లు ఎందుకు? అసలు అసలు అలాంటి ఆటల గురించి నమ్మకండి ఎవరు. ఇన్ని కేసులు అవుతాయి, ఎంత మంది మాట్లాడుకున్నారు, సిగ్గు తెచ్చుకుని ఆపేయండి, వేరే విధంగా సంపాదించుకోండి. కానీ బెట్టింగ్ యాప్లు ఇలాంటి జ్యోతిష యాడ్లు జనాల్ని స్కామ్ చేసే యాప్ల్ని ప్రమోట్ చేసి మాత్రం డబ్బులు సంపాదించకండి ప్లీజ్. ఇందులో మీకు ఒకేసారి ఎక్కువ డబ్బులు వచ్చేస్తే ఇల్లు కారు అన్ని కొనేసుకొని లైఫ్ లో బతికేద్దాం అనుకుంటారు, కానీ ఏదో ఒకసారి తగిలేస్తుంది. విన్నోళ్ళు వింటారు, విన్నోళ్ళు మనం ఏం చేయలేము అనుకోండి, అది వేరే విషయం. ఇప్పుడు దాకా మనం అలాంటి దరిద్రమైన యాప్స్ జోలికి వెళ్ళలేదు. ఇక పైన లైఫ్ లోని ఏ రోజు కూడా అలాంటి యాప్స్ జోలికి వెళ్ళము. మీరు ఎవరైనా క్రియేటర్స్ ఫాలో అయితే వాళ్ళు ఎలాంటి స్కామ్ యాప్లు ప్రమోట్ చేస్తే వాళ్ళకి చెప్పండి, చేయొద్దని చెప్పండి, కామెంట్స్ చేయండి, అన్ని చేయండి, మెసేజెస్ చేయండి. ఇంకా వినకపోతే వాళ్ళ మీద కేసెస్ దొబ్బండి. హిందీలో ఎలాగో మనం యాక్షన్ తీసుకోలేం, కానీ ఇప్పుడు మన తెలుగు దాంట్లో మాత్రం కంప్లీట్ గా ఇలాంటి బెట్టింగ్ యాప్స్, ఇలాంటి ఇలాంటి స్కామ్ యాప్స్ అన్ని బ్యాన్ అయిపోవాలి. బ్యాన్ అవ్వకపోయినా సరే అలాంటి వాడికి ఇలాంటి ప్లేస్ లోని మార్కెట్ జరగకూడదు, ఇలాంటి ప్లేస్ లో స్కామ్లు జరగకూడదు. అది మనమే స్టాండ్ తీసుకోవాలి. ఇంకో టూ డేస్ లో మనకి ఐపీఎల్ కూడా స్టార్ట్ అయిపోద్ది. ఐపీఎల్ సీజన్ లోని మెయిన్ గా ఇంకా ఎక్కువ బెట్టింగ్ జరుగుతుంది. దయచేసి నా ఫాలోవర్స్ ఎవరైతే వీడియో చూస్తున్నారో రిక్వెస్ట్ చేస్తున్నాను, బెట్టింగ్లు ఆడకండి అయ్యా, ప్లీజ్ అయ్యా. ఐపీఎల్ గేమ్ చూసి ఎంజాయ్ చేయండి, కానీ బెట్టింగ్లు మాత్రం వేయొద్దు, బెట్టింగ్లు ఆడొద్దు, తర్వాత చాలా సఫర్ అవుతారు. నాకు తెలిసిన ఒక ఫ్రెండే ఇప్పటికే మనోడు ఇరవై లక్షలు మళ్ళీ బెట్టింగ్ లో పోగొట్టేశాడు. మనోడికి చూసిన తర్వాత అలా రే ఏంట్రా అంత డబ్బులు ఎలా రా పోగొట్టే అనిపిస్తుంది. కానీ ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు వెయ్యి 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 అలా కలుసుకుంటూ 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 లక్షల్లోకి వెళ్ళిపోద్ది. ఈ ఫ్రెండ్స్ ఎవరైనా ఆడినా వాళ్ళకి కూడా ఎడ్యుకేట్ చేయండి, వాళ్ళకి కూడా అవేర్నెస్ క్రియేట్ చేయండి. బెట్టింగ్ అసలు ఆడొద్దురా బాబు, డబ్బులు పోతాయిరా బాబు, ప్రాణాలు పోతున్నాయి, అర్థం చేసుకొని చెప్పండి. ఈజీ మనీ కోసం అయితే అస్సలు ఆలోచించొద్దు, ఏదైనా సరే వర్క్ చేస్తేనే వస్తది. తిరిగి సబ్స్క్రైబర్స్ కి ఫాలోవర్స్ కి వీటి గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడం పోయి వాళ్ళే దీన్ని ప్రమోట్ చేసి ఆ ఏమైనా అంటే హెల్ప్ చేస్తున్నాం, అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం అని అంటున్నారు. గివ్ అవేలు ఇస్తున్నాం, ఫోన్లు ఇస్తున్నాం, బైక్లు ఇస్తున్నాం, వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాం, వీళ్ళకి హెల్ప్ చేస్తున్నాం అంటున్నారు. కానీ దాని వెనకాతల ఎంతమంది నష్టపోయి, ఎంతమంది అప్పుల పాలైపోయి, ఎంతమంది రోడ్డు పాలైపోయి, ఎంతమంది చచ్చిపోతున్నారో అది ఆలోచించట్లేదు ఎవరు. సర్లే ఇవన్నీ చెప్పుకుంటూ పోతే అలా చెప్తూనే ఉంటాం. బట్ స్టిల్ అండ్ యాక్టర్స్ కూడా, ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ అనలేం కానీ యాక్టర్స్ కూడా మూవీలు చేసుకొని డబ్బులు సంపాదించుకోకుండా ఇంకా వేరే బ్రాండ్స్ అవన్నీ వీడియోలు చేసుకొని డబ్బులు సంపాదించకుండా ఈ బెట్టింగ్ యాప్లు కూడా చేస్తారు కక్కుర్తి పడిపోయి. ఏంటో అలా అర్థం కాదు. పెద్ద పెద్ద యాక్టర్స్ మంచి సినిమాలో లేకపోతే బ్రాండ్ ప్రమోషన్ లో చేసుకోకుండా యాక్టర్స్ కాదు, ఈ యూట్యూబర్స్ కాదు, సీరియల్ యాక్టర్స్ కాదు, ఎవరైనా సరే ఈ బెట్టింగ్ యాప్లు జోలికి వెళ్ళాలంటే పోలీసులు మనం పట్టుకొని బొక్కలు వేసేస్తారన్న భయం క్రియేట్ అవ్వాలి. ఏమో అది మనం ఒక్కరు మాట్లాడితే సరిపోదు, అందరూ మాట్లాడాలి, అందరూ చేయాలి. ఈ ఈ యాప్స్ జోలికి వెళ్తే మాత్రం మీరే నష్టపోతారు, మొత్తం మొత్తం ఫ్యామిలీ అందరిని సంకనాకి ఇచ్చేస్తారు. అండ్ కాలేజ్ వాళ్ళు వీళ్ళందరూ ఏంటంటే ఈ మధ్యన ఈజీ మనీ కోసం చాలా పిచ్చెక్కిపోతున్నారు. దీనివల్ల మీరు కూడా చాలా సఫర్ అవుతారు. పని చేసుకొని మీరు సంపాదించుకొని తినండి, అంతేగాని వీటితో ఆడేస్తే పది రూపాయలు వేస్తే వంద రూపాయలు వచ్చేస్తది, నువ్వు వెయ్యి రూపాయలు వేస్తే ఆడు పదివేలు ఇస్తాడు. అదే ఫస్ట్ స్టేజ్ ఆఫ్ ట్రాప్ నీకు. అరే వస్తుందా అని చెప్పి లక్ష రూపాయలు రెండు లక్షలు వేసేస్తావు, మొత్తం ఎత్తుకొని వెళ్ళిపోతాడు. అందుకే చెప్తున్నాను, ఎవ్వరు ఈ బెట్టింగ్ యాప్స్ జోలికి, స్కామ్ యాప్స్ జోలికి వెళ్ళొద్దు. కష్టపడి సంపాదించుకోండి, హ్యాపీగా ఉండండి. సో అదనమాట గైస్, జాగ్రత్తగా ఉండండి. సో ఈ బెట్టింగ్ యాప్స్ మీద మీ ఒపీనియన్ ఏంటో కూడా కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. అంటే then bye and cheers guys.